హలో అండి అందరికీ, మీరు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? నేను వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నానో ఒక్క నిమిషం వీడియోలో అయితే చెప్పేస్తాను. నా మ్యారేజ్ అయ్యాక నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. లక్ష్మీదేవి విగ్రహాలు అయితే నా దగ్గర లేవు, ఒక చిన్న ఫోటో ఉంది. ఆ ఫోటో అండ్ అలాగే కలశం పెట్టుకున్నాను. ఈసారి పూజ అయితే నా మనసుకు నచ్చినట్టు చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. దీపారాధన చేసి పసుపుతో గణపతిని చేసి ఫస్ట్ అయితే గణపతికి పూజ చేశాను. ఆ తర్వాత ఒక ప్లేట్ నిండా చిల్లర నాణాలు వేసి పసుపుతోటి లక్ష్మీదేవిని తయారు చేసి తమలపాకులో పెట్టేసి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీదేవికి ప్రసాదంగా పాల పొంగలి, చింతపండు పులిహోర, సేమియా కేసరి, గారెలు, పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేశాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఐదుగురు ముత్తైదులను పిలిచి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చాను. తాంబూలంగా ఆకు, ఒక్క, అరటి పండ్లు, పసుపు, కుంకుమ, రెండు గాజులు, ఒక బ్లౌజ్ పీసు, రెండు పువ్వులు, అలాగే నానబెట్టిన శనగలు అయితే ఇచ్చాను. వాటితో పాటు ఐదు రకాల ప్రసాదాలను కూడా కొంచెం కొంచెం ఇచ్చాను. ఇంక లాస్ట్లో అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం.